వాస్తవంగా సాయిబాబా వారిని హిందువులు ఆరాధిస్తున్నారు కానీ గ్రంథాలు ఎక్కడ కూడా సాయిబాబా దేవుడని లేదు సాయిబాబా ఎవరు అంటే పద్దెనిమిది వందల ముప్పై ఆరులో లో జన్మించి పంతొమ్మిది వందల పద్దెనిమిది లో చనిపోయారు ఆయన అసలు పేరు సైఫుద్దీన్ బాబా ఆయన ఒక ముస్లిం కుటుంబంలో పుట్టారు నేను దేవుడు ఎక్కడ చెప్పలేదు సాయిబాబా అనునిత్య మూడు మంత్రాలు చెప్పేవారు ఏక్ ఏఖై అల్లా మాలిక్ అల్లా బలాకరేగా నేను అడుగుతున్నాను మా పండిత్ రాజశేఖర శర్మ సిద్ధాంతి గారిని సాయిబాబా వారు సబుకామాలిక్ ఏ సబుకా మాలిక్ సబ్ అని చెప్పారా అంటే ఏకైనా చెప్పారు ఆయన నిజంగా గౌరవించాలంటే మనము సాయిబాబాని ఆరాధించకూడదు సాయిబాబాని పుట్టించినటువంటి ఆ పైన దైవాన్ని ఆరాధించాలి శ్రీ సాయి లీలామృతం రచన ఎక్కిరాల భరద్వాజ పేజ్ నెంబర్ పద్దెనిమిది నుండి ఇరవై మీరు పరిశీలించినట్లయితే సాయిబాబా ఐదు పూటలు నమా చేసేవాడని రాయడం జరిగింది సాయిబాబా ది మాస్టర్ రచన ఎక్కిరాల భరద్వాజ పేజ్ నంబర్ పద్దెనిమిది పేజ్ నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది పేజ్ నెంబర్ రెండు వందల ముప్పై ఐదు మీరు చూసినట్లయితే సాయిబాబా చెప్పారు నేను కేవలం ఒక దేవుని దాసుని మాత్రమే ఒక పేద ఫకీరుని మాత్రమే నేను ఐదు పూటలు నమా చేస్తాను నేను ఒక మనిషిని మాత్రమే అని చెప్పారు కానీ నేను దేవుణ్ణి అని సాయిబాబా వారు ఎక్కడ కూడా చెప్పలేదు ఈ విషయాన్ని